ఎందుకు Srireddy నీ కళ్ళకే వస్తుంది? నువ్వు పెద్ద హీరోవా?
నా కల్లోకి కాదు, అందరి కల్లోకి వస్తుంది.
అందరి కళ్ళకి వస్తుందా?
Srireddy ప్రతి ఒక్కరి కల్లోకి వస్తుంది. నా యూట్యూబ్లోకి వస్తుంది, నా ఇన్స్టాగ్రామ్లోకి వస్తుంది, నా ఫేస్బుక్లోకి వస్తుంది.
అంటే భయపడుతుంది కదా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అరెస్ట్ చేపిస్తారు అని.
అవునవునవును, అంటే ఈ మధ్య కాస్త భయపడింది. కానీ లాస్ట్ ఇయర్ అప్పుడు మనం గతంలో చూసుకుంటే కరెక్ట్గా ఒక 6 నెలల క్రితం కూడా పోతే ఆ డైలాగులు, ఆ యాక్టింగ్, ఆ రొమాన్సు, ఆ హార్టు, అబ్బా Srireddy తొడలు ఉంటాయి, Srireddy మెడలో, Srireddy నడుము.
అవన్నీ వద్దు కానీ,
కాసేపు ఉండే నేను Srireddy నేను పెద్ద ఫ్యాన్ చెప్పుకున్నాను.
లేదు కానీ ఏంటి భయపడుతుంది అనుకోవచ్చా పవన్ కళ్యాణ్ గారికి Srireddy?
Srireddyకి ఇంకా ఇంకా భయపడింది అంతే. ఇంకా ఎందుకంటే అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే మాటలు అబ్బా దారుణమైన మాటలు, మాటలతో పాటు ఫిగర్ కూడా బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఫిగర్కి కాస్త పేదలు లావుగా ఉంటాయి, అంత మాత్రం ఉంటుంది. కానీ Srireddy లాంటి యాక్టరు ఎక్కడ లేదు.
బ్రో నిన్ను ఎగిరేసి కొడతారు బ్రో ఆవిడ యాక్టర్ అంటే. నువ్వు కంటెంట్ చెప్పు,
ఏ Srireddy యాక్టరే కదా, ఇంకేంది?
నిన్ను ఎగిరేసి కొడతారు ఆవిడ యాక్టర్ అంటే.
సరే సరే అదేలే, రొమాంటిక్ స్టార్ ఇంకేందా?
అది కూడా అనొద్దులే కానీ. సో ఏంటి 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 నెక్స్ట్ అరెస్ట్ ఆవిడ అనుకోవచ్చా?
అదే ఖచ్చితంగా. ఎందుకంటే Srireddy చేసిన మాటలు, Srireddy చేసిన ఘాటు వ్యాఖ్యలు, Srireddy రియాలిటీలో చేసిన కొన్ని కొన్ని అదే అన్నీ ఏమైనా అనుకో. కాబట్టి Srireddy ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది Srireddyని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ Srireddyని అరెస్ట్ చేయాలి. పోసాని కృష్ణమురళి గారి కంటే ముందు Srireddyని చేయాలి అరెస్టు. ఎందుకంటే Srireddy ఆ మాదిరి చేసిందనమాట, దారుణంగా, అన్యాయంగా. అబ్బా అబ్బా అసలు అవి మాటలు కాదు, ఘోరమైన మాటలు. పై ఏంటంటే Srireddy ఉండేది గమ్మున ఉండక ఏం మాడింది, ఎన్నెన్నో మాట్లాడింది దారుణాలు.
నెక్స్ట్ లేదన్నా, నెక్స్ట్ అరెస్ట్ ఎవరెవరు చేయొచ్చు?
అందరినీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ అన్న, సరేనా? కాబట్టి Srireddyకి మాత్రం నేను రియాలిటీలో నిజ జీవితంలో ఫ్యాన్ని. ఎందుకంటే Srireddy డైలాగులు కానీ, ఆ రొమాంటిక్ యాక్టింగ్ కానీ నాకు ప్రతిరోజు నాకు Srireddyని చూసినప్పుడల్లా నాకు గిలగిల గిల కొట్టేసుకుంటుంది బాడీ. అబ్బా Srireddy ప్రతిరోజు నా కళ్ళకు రావడం, నన్ను ఆశ పెట్టడం, పొద్దున్న లేచేసరికి Srireddy ఎక్కడెక్కడికో పోవడం.